హాయ్ అండి, నేను మీ Sunitha. Welcome back to my channel. ఈరోజైతే నేను fishcurry చేశానండి. నేను ఏ పద్ధతిలో చేశాను, ఏ రకంగా చేశాను అన్నది ఈ వీడియో అయితే. సో చేపల కూర అంటే చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. నాకైతే చేపల కూర వండటం చాలా ఈజీ అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను చేసిన చేపల కూర చాలా రుచికరంగా ఉంటుంది. ఈ పద్ధతిలో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే చేప ముక్కలు పసుపు, ఉప్పు, కారం, నూనె ఇవన్నీ వేసుకుని ముందు నేనైతే మ్యాగ్నేట్ చేసేసుకుంటానండి. అంటే ఫిష్ తేగానే చక్కగా తోమేసుకుని ఇలా ఉప్పు, కారం, పసుపు, నూనె వేసుకుని పక్కన పెట్టేసుకుంటే చేప ముక్కలకు ఉప్పు కారం అనేది పడుతుందనమాట. నేనైతే ఈ పద్ధతిలో చేస్తానండి. ఇవి పక్కన పెట్టేసుకుని 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ కర్రీకి 2 కేజీలు చేప అయితే తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు అయితే కాల్చేస్తున్నా అండి. అలా కాల్చి వేసుకున్నట్టయితే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. చేపల కూరలో చాలా రకాలు చేసుకోవచ్చు, అందులో ఇదొక పద్ధతి అన్నమాట. ఉల్లిపాయలని కాల్చేసి ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకున్న తర్వాత మనం ముందుగా మెంతులు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, అలాగే కాల్చిన ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ గుళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. చేపల కూరకి చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం అనేది చాలా తక్కువ వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇప్పుడు నూరు పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అవన్నీ వేసుకుని చేప ముక్కలు మరొకసారి అలాగా పట్టించేయండి ఆ చేప ముక్కలకి. ఇలా చేయడం వల్ల చేప ముక్కలకి మొత్తం మసాలా అంతా పట్టి మనం వండుకునేటప్పుడు చాలా సువాసన, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఈ స్టైల్లో ఒకసారి చేస్తే మీకే అర్థమైపోతుంది. మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకునేటప్పుడు ఇదిగోండి ఈ రకంగా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను చింతపండు ముందుగానే నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. దాన్ని పులుసు మనకి ఎంతైతే కావాలో అంత పోసుకోండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు. సో మా ఇంట్లో అయితే పులుపు ఎక్కువగానే తింటామండి. సో నేను నాకు కావాల్సిన విధంగా పులుసు అయితే వేసేసుకుని ఒకసారి ఇలా అయితే తిప్పేసుకుని ఇలాగా ఉడికిచ్చేసుకోండి. చేపల కూర ఎప్పుడైనా సరే కొత్త కొత్త అంటూ ఉడికితేనే బాగుంటుంది. సో నేను ఉడికేటప్పుడే కొంచెం చివరికి వస్తున్న తర్వాత కొత్తిమీర వేసి దించేసుకున్నాను.
ఇంతేనండి. ఈ స్టైల్ మీకు ఒకటి నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు.